మనం ముగించుకున్నాం. సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్య భాగాన్ని ఉత్తర ప్రత్యుత్తరముగా మనము అందరం కలిసి ధ్యానం చేసి ఈ క్రమంలో ముందుకు నడుద్దాం. అందరం లేచి నిలబడదాం. కీర్తనల గ్రంథము 6వ కీర్తనల భాగాన్ని మనము ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాం. కీర్తనలు 6:1 నుండి 10 వచనం. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము.
యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము.
నా ప్రాణము బహుగా అదురుచున్నది, యెహోవా, ఎంతవరకు కరుణింపక యుందువు?
యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము.
మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు?
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది.
విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చవికి ఉన్నవి.
యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి.
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించుము.
నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు.
దేవుని మాటలు మనకి ఇంట్లో దీవించలాగున ముందున్న కార్యక్రమంలోకి మనం వెళ్దాం. సమయంలో సండే స్కూల్ పాట కంఠస్థ వాక్యాన్ని క్రిష్ ద్వారా మన మీద క్రిష్.
సమస్త దేశములారా యెహోవాకు చాటులు చేయుడి. కీర్తనలు 101. పిప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మ పయనం. పిప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ, రెక్కలు విప్పి ఎక్కడికమ్మ పయనం. దేవుడు నిన్ను నన్ను సృష్టించినాడు, భయపడకు కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. హోయ్. పిప్పి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనం.